స్టార్ట్ చేయరా.
హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్టురా?
బోటనీ క్లాస్ అంటే బోరు బోరు, హిస్టరీ రుస్సు కన్నా రెస్టు మేలు. పాటలు ఫైటులున్న ఫిల్ము చూడు, రేపులో డిస్కోలో చూపుతారు.
तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त, तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त। नहीं तुझको कोई होश होश, नहीं तुझको कोई होश होश, उस पर जोबन का जोश जोश। नहीं तेरा, नहीं तेरा कोई दोष दोष, मदहोश है तू हर वक्त वक्त। तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त।
తిరిగి ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింత తిరిగి. ఏం రసిక రాజువో మరి, నా దాసు బావ నీతో ఎప్పుడింత తిరిగి.
ఆ కుర్చీని
అబ్బబ్బబ్బా, ఏమి డ్యాన్సు, ఏమి dance, super super super.
Thank you sir.
బాబు, మీకు తిట్లకి పొగడతలకి తేడా తెలీదా?
మీరే కదండి డి ప్రోగ్రాంలో శేఖర్ మాస్టర్ లాగా సూపర్ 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 అన్నారు. సూపర్ అంటే బాగుంది అనుకుంటాం కానీ బాగులేదు అనుకుంటామా ఏటి?
ఏమయ్యా ప్రసాదు, ఈ మధ్య నువ్వు నాకు అస్సలు రెస్పెక్ట్ ఇవ్వడం లేదు.
నేను ఇంగ్లీష్లో వీక్ అని మీకు తెలుసు కదండి, తెలిసి ఎలా అడుగుతారు? అదేదో తెలుగులో అడగొచ్చు కదా, మీకు కావలసినంత ఇస్తాను.
అందుకే బాగా చదువుకోమనేది. అసలు చదువు గురించి అబ్దుల్ కలాం గారు ఏమన్నారో తెలుసా?
ఏమో సార్, ఆయన ఉన్నప్పుడు ఉన్నారు, ఆయనతో ఉన్నారు. ఏం చెప్పినా మీకే చెప్తారు కానీ చిన్నపిల్లలు మాకెందుకు చెప్తారు సార్?
ఏడిసావు. అసలు సక్సెస్ గురించి అబ్దుల్ కలాం గారు ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు? Failure is the big success అన్నారు. అందుకే కదా మేము ఫెయిల్ అయిపోతున్నాము.
May I come in, sir?
ఎందుకమ్మా, ఒక 5 నిమిషాలు ఆగండి, బెల్ కొడతారు, అందరం కలిసే వెళ్ళిపోదాం.
మాస్టర్ గారు, నేను చెప్పింది వింటే మీరు అలాగనరు.
ఏ అమ్మా, బాలయ్యబాబు సమరసింహారెడ్డి సినిమా లాంటి ఫ్లాష్ బ్యాక్ ఏమన్నా నీకుందా?
అది కాదండి, మా నానమ్మ బాత్రూంలో కాలు జారి పడిపోయిందండి. ఎవ్వరూ లేరు. నేనే మెడికల్ షాప్కి వెళ్ళి మూవ్ తెచ్చి రాసి వచ్చేసరికి లేట్ అయిపోయింది.
ఆహా, మరి నువ్వెందుకు లేట్ అయ్యావమ్మా?
నేను స్కూల్కి వద్దామని బయలుదేరుతుంటే మా కుక్క నా బ్యాగు పట్టుకుపోయింది. ఓ మాస్టర్, నా బ్యాగు పట్టుకుపోయింది. దానిని పట్టుకొని బ్యాగు తెచ్చేసరికి లేట్ అయ్యింది మాస్టర్. ఓ మాస్టర్, లేట్ అయ్యింది మాస్టర్.
నీ నవ్వులోనే తెలిసిపోతుంది నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలని. వెళ్ళండి వెళ్ళండి.
నమస్కారం మాస్టర్ గారు, నేను వినీత వాళ్ళ నానమ్మను. ఈరోజు నేను బాత్రూంలో కాలు జారి పడిపోయానండి. నా కొడుకు కోడళ్ళు ఎవ్వరూ లేరు, ఆఫీస్కు వెళ్ళిపోయారండి. నా మనవరాలే నాకు చాలా సేవ చేసిందండి. నా మనవరాలే లేకపోయి అంటే నేనేమయ్యేదాన్నో. అందుకే నా వల్లే తను ఈరోజు స్కూల్కి లేట్ అయ్యిందండి, ఏమనుకోకండి.
పర్వాలేదండి, మీ మనవరాలు చాలా మంచి అమ్మాయి, తనను నేను ఏమీ అనలేదండి.
సరేనండి, ఉంటాను మాస్టర్ గారు.
అనవసరమైన మాటలాపి మీ తెలివితేటలన్నీ కథల మీద కాకుండా చదువు మీద పెడితే చాలా బాగుంటుంది.
ఏంటండి మాటి మాటికి కథలు కథలు అంటున్నారు? కథలు చెప్పడం అంటే ఎంత కష్టం అనుకుంటున్నారు? సరే అవన్నీ వదిలేయండి, నేను ఓ ప్రశ్న అడుగుతాను చెప్పండి.
ఒక ప్రశ్న ఏంటి, 100 ప్రశ్నలు అడగండి, టకా టకామని చెబుతాను.
ఆహా, చెప్తారా టకా టకామని? చూద్దాం ఎలా చెప్తారో. దోస్త్, ఓ మంచి ప్రశ్న ఇరా.
ఒక వేప చెట్టు కిందన ఒక గుడ్డివాడు, అవిటివాడు, చెవిటివాడు, ఇంకా మూగవాడు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చెట్టు మీద నుంచి ఒక మామిడి పండు పడింది. ఎవరు ముందుగా ఆ మామిడి పండు తీసుకుంటారు చెప్పండి చూద్దాం.
అహహహ. ఇంతేనా? ఇంకెవరు, మగవాడే తీస్తాడు కదా.
బాగా ఆలోచించుకొని చెప్పండి.
ఆలోచించవలసినంత ఏముంది ఇందులో, మగవాడే తీస్తాడు కదా.
నేను ఏ చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నానని చెప్పాను?
వేప చెట్టు కింద. అర్రే, వేప చెట్టు కదా, ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయానబ్బా.
సరే, మీరు ఇంతగా బాధపడుతున్నారు కాబట్టి మీకోసం ఒక చిన్న ప్రశ్న. కోడి కాని కోడి ఏంటండి అది?
కోడి కాని కోడ, నాటుకోడి.
తప్పు చెప్పారు మళ్ళీ కూడా. కోడి కాని కోడి పకోడి. సరే, మీకోసం ఇంకో చిన్న ప్రశ్న. రింగు కాని రింగు ఏంటది?
రింగు కాని రింగా, గోల్ రంగు.
నేను అడిగింది రింగు, మీరు చెప్పింది రంగు. రింగు కాని రింగు బోరింగు. సరే, చివరి ప్రశ్న. మామ కాని మామ?
మామ కాని మామ, నేను మామ.
కాదు, మామ కాని మామ చందమామ.
చాలు బాబు, ఇంకా చాలు, పాఠం చెప్పుకుందాం. అందరూ పేజీ నంబర్ 67 తీయండి. ఓహో, ఎవ్వరు పుస్తకాలు తేలేదన్నమాట. మీరు ఇలా పుస్తకాలు తేకపోతే నేను చదివింది మీకు ఏమర్థమవుతుంది?
ఏ, ఈరోజు మీ కూరేంటే?
ఏమోనే నాకు తెలీదు, మా అమ్మ కట్టింది. ఓపెన్ చేసి చూడాలి ఏం కూరో.
రే, దేవరా సినిమా చూసావురా? అమరన్ సినిమా చూసావా? ఆ రెండు సినిమాలు ఎంత బాగున్నాయి తెలుసా? సినిమా చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయిరా బాబు. మీ నాన్నకి చెప్పి ఎలాగైనా నిన్ను తీసుకెళ్ళమను. ఆ సినిమాలు చాలా బాగున్నాయి.
ఏ, ఏంటక్కడ మాటలు? మీరు అలా మాట్లాడుతూ ఉంటే నేను చెప్పే పాఠం మీకు ఏమర్థమవుతుంది? నేను చెప్పే పాఠం నా కోసం కాదు, మీకోసం. అది బాగా గుర్తు పెట్టుకోండి. పరీక్షల సమయంలో మీరు నలుగురు గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే రేపు అదే నలుగురు మీకోసం మాట్లాడుకోవలసి వస్తుంది. మీ అందరికీ ఇలా కాదు కానీ ప్రసాదు, నువ్వు వచ్చి పాఠం చదువు.
ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠం పేరు కన్నవారి కలలు. తల్లిదండ్రుల ప్రేమ ఒక అద్భుతం. వారి గురించి వర్ణించడం అసాధ్యం. ఆకలి బాధ ఏంటో తెలియకుండా అన్నం పెడుతుంది అమ్మ. బ్రతుకు విలువ తెలియకుండా బట్టలు కొనిస్తాడు నాన్న. 10 మంది పిల్లలనైనా పదిలంగా పెంచుతారు అమ్మా నాన్న. అదే 10 మంది పిల్లలు పెరిగి పెద్దయ్యాక అమ్మా నాన్నలను పంచుకోకుండా పెంచలేకపోతున్నారు. ఇదేమి కర్మో? ఒక వ్యక్తి గొప్ప స్థాయికి వచ్చాడంటే అందరూ అభినందిస్తారు, చుట్టూ చేరి చుట్టాలవుతారు. కానీ అదే వ్యక్తి ఏమి సాధించినా సాధించకపోయినా తనను తనలా ప్రేమించేది ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. బిడ్డలకు పెట్టకుండా తినలేనిది తల్లి. బిడ్డలకు ఇవ్వడమే తప్ప తన కోసం ఏమీ దాచుకొని తెలియని వాడు తండ్రి. వారి బిడ్డలుగా బాగా చదువుకొని గొప్ప స్థాయికి వచ్చి పరిపూర్ణమైన భారత పౌరులుగా ఉండి తల్లిదండ్రుల ముఖంలో చిరునవ్వులు తొలగిపోకుండా చూసుకున్న నాడే వారి రుణమును కొంత తీర్చుకున్న వారం అవుతాం. ఒక చదువులోనే కాకుండా ఆటలలోనూ పాటల్లోనూ మన ప్రతిభను ప్రదర్శించి అందరి మన్ననలను పొందిన నాడు వారికి నిజమైన ఆనందము కలుగుతుంది. తల్లిదండ్రుల ప్రేమ అది ఎంతో గొప్పది, వర్ణించరానిది. ఒక నాణానికి బొమ్మ బొరుసు లేకపోతే ఆ నాణెమునకు ఎలా విలువ ఉండదో, తల్లిదండ్రులు లేకపోతే బిడ్డకు విలువ ఉండదు, విద్య ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను ప్రేమించి, గౌరవించి, గురువులు చెప్పింది చెప్పినట్టుగా విని నేర్చుకొని శ్రద్ధగా పాటిస్తే ప్రతి విద్యార్థి అత్యున్నత శిఖరాన్ని అధిరోహించగలడు.
There comes a time when we hear the siren call, when the world must come together as one. There are people dying, and it's time to lend a hand to life, the greatest gift of all. We can go on, pretending day by day that someone somewhere will still make a change. We are all a part of one great big family, and the truth, you know, love is all we need. We are the world, we are the children, we are the ones who make a brighter day, so let's start giving. There's a choice we're making, We're saving our own lives. It's true, we'll make a brighter day, just you and me.
A grand thanks to Prasad.